హలో హాయ్ అండి, welcome back to Virajana collection. ఈరోజు శారీ కలెక్షన్ వచ్చేసి మంచి జార్జెట్ శారీస్ అండి. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. Georgette sarees with reasonable price అండి. ఇది మనకి ఏంటంటే చాలా అంటే చాలా రీజనబుల్ అండి. బయట ఇలాంటి కాస్ట్లో మీకు ఎవ్వరు కూడా ఇవ్వనటువంటి రీజనబుల్ ప్రైస్ అండి. ఇది వచ్చేసి మనకి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలా కలంకారీ డిజైన్తో శారీ మొత్తం కూడాను ఇదే విధంగా ఉంటుందండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి మనకి శారీ మొత్తం ఇదే విధంగా ఆల్ ఓవర్ మనకి బార్డర్లో ఏమి ఉండదండి. శారీ మొత్తం కూడాను ఇలాగే ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. మనకి రన్నింగ్ పళ్ళు అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా ఓవరాల్ లుక్ ఈ విధంగానే ఉంటుంది. రన్నింగ్ పళ్ళు వస్తుంది ఈ విధంగా ఇలా ఉంటుందండి. శారీ మొత్తం కూడాను మనకి ఇలా ఉంటుంది. శారీకి మనకి ఏంటంటే కాంట్రాస్ట్లో బేస్ ఏంటంటే వైట్ అండి. మనకి ప్రతి ఏ కలర్ ఏ కలర్ శారీకైనా కూడాను వైట్లో మంచి సీక్వెన్స్ అండి. సీక్వెన్స్ వర్క్తో మనకి బ్లౌజ్ అనేది పేరప్ చేశారండి. చాలా బాగుందండి. ఈ విధంగా ఉంటుంది. మనకి హ్యాండ్స్కి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ అనేది ఈ విధంగా వస్తుందండి. మనకి బ్లౌజ్ లెంత్ కూడా చూడండి, చాలా మంచి కట్ ఉందండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. మనకి ఏంటంటే ఇంత తక్కువ కాస్ట్లో శారీ విత్ బ్లౌజ్ రావడం అనేది ఉండదు. కానీ మనకి సింగిల్గా బ్లౌజ్ కొనుక్కోవాలనుకుంటేనే చాలా కాస్ట్ అవుతుంది బయట. ఇలా వస్తుందండి మనకి బ్లౌజ్ హ్యాండ్స్కి ఈ విధంగా మనకి మంచి ప్రతి ఏ శారీకైనా కూడాను దీంట్లో మనకి సిక్స్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఏ కలర్ శారీకైనా కూడాను మనకి వైట్ కలర్ బ్లౌజే వస్తుందండి. మన శారీ పైన కూడా వైట్ కలర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి వైట్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి only four eighty rupees and free shipping ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా కూడాను మీకు four eighty and free shipping ఉంటుందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసి only four eighty rupees and free shipping ఉంటుందండి ఆల్ ఓవర్ ఇండియా. దీంట్లో సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. చెప్పాను కదా, అన్ని శారీస్కి కూడాను మనకి వైట్ కలర్ బ్లౌజే వస్తుందండి. సీక్వెన్స్ వర్క్తో మనకి ఇలా వైట్ కలర్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, ఇలా ఉంటుందండి. నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్కి వైట్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. అలాగే మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది వైన్ కలర్ షేడ్ అండి. మనకి దీనికి కూడాను ఇలా ఇది ఉంటుందండి. బార్డర్ అనేది ఏమి డిఫరెన్స్ ఏమి ఉండదండి. మనకి పళ్ళు కూడాను రన్నింగ్ వస్తుందండి. Same as it is sari మొత్తం ఓవరాల్ కూడాను సేమ్ ఒకే విధంగా ఉంటుంది. పళ్ళులో కూడా ఏం డిఫరెన్స్ ఉండదండి. రన్నింగ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ప్రతి శారీకి కూడా మనకి వైట్ బ్లౌజే ఇచ్చారు. ఇలా ఉంటుంది. ఎందుకంటే మనకి శారీలో హైలైట్ అయ్యేది వైట్ కలర్ కాబట్టి వైట్ కలర్ బ్లౌజ్ చాలా బాగుంటుందండి దీనికి.
యూనిక్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. అలాగే మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది బ్లాక్ కలర్ అండి. బ్లాక్ బ్లాక్కి వైట్ ఇంకా హైలైట్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ ఏంటంటే మనకి డార్క్ కలర్లో శారీ ఇచ్చారు కాబట్టి వైట్ కలర్ బ్లౌజ్ అనేది చాలా సూపర్గా సెట్ అవుతుందండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి only four eighty free shipping ఉంటుందండి. మీకు ఎవరికైనా ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్ ఉందండి. సిఓడిలో ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం సిఓడి ఛార్జెస్ అనేది థర్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి సిఓడిలో మనకి. ఇది వచ్చేసి రామా బ్లూ కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడాను. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మన జారా ఫాబ్ జారా ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, బట్ చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి దీని బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. వైట్లో దీని బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితేను. ఈ విధంగా same as it is white blouse అండి. దీని price only four eighty rupees అండి. మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్ ఉందండి. సిఓడికి థర్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.